ప్యారలైజ్డ్ డాగ్ బిట్టు మెల్లగానే పరిగెత్తుకుంటూ వచ్చేదండి. నా సౌండ్ వింటే బిట్టు అని పిలిస్తే రెండు కాళ్ళతో వచ్చేది. ఎందుకు రావట్లేదో నాకు అర్థం కాలేదు. పిలిస్తే అక్కడే పడుకుంటుంది. ఏంటని చూస్తే దగ్గరికి వెళ్ళి చూస్తే కాలు వాసిపోయింది. ఆల్రెడీ ప్యారలైజ్డ్ అయిన కాలు వాసిందంటే ఏదో వెహికల్ తగిలింది, టూ వీలర్ ఏదో తగిలినట్టుంది, వాసింది, నడవట్లేదు. నేనే తీసుకెళ్ళి ఎత్తుకు ఎత్తుకొని తీసుకొచ్చి ఇక పాలు అన్నం అన్ని పెట్టి ఇక్కడ పడుకోబెట్టా. పెయిన్ కిల్లర్ ఏదన్నా వేయాలి కానీ సేఫ్ ప్లేస్ పక్కన ఉన్న షెల్టర్లో తను ఉండట్లేదు. ఇప్పుడు ఎనిమిది నెలలుగా అది ఉండట్లేదు. ఏదో షెల్టర్కి ఇస్తే నాకు కనబడకుండా పోద్దని నా ఫీలింగ్. ఎవరిని అడిగి ఏమీ చేయలేమండి. డాగు బిట్టు విషయంలో ఇక వాడు కాలు దెబ్బ తగిలించుకుంది. అది అదేంటో చూడాలి మరి ఒకసారి వీడియో తీసి. ఇక్కడ ఉంటుంది కానీ రోడ్డుకు అడ్డంగా పడుకోవడం, పక్కకి వెళ్ళిపోవడం, మనం పెట్టిన ప్లేస్లో ఉండకపోవడం, ఏం చేస్తామండి. మనము చేయగలిగినంత వరకు చేయగలిగినన్ని చేస్తూనే ఉన్నాం. కానీ దేవుడు ఎట్లా రాసి పెట్టుంటే అట్లా జరుగుతుంది. ఏం చేద్దాం, మాకు అంత వాసింది కాలు, చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం.